గైస్ అందరికీ నమస్తే, నేను మీ సాజిద్ని. అయ్యో కారు Kanakam కోసం కారు కొన్నా, కారు నేర్పిస్తున్నా కనకానికి. కారు ఇప్పుడు నడపబోతుంది Kanakam.
నువ్వు నేర్పి ప్రజలందరికీ చెప్పాలి. అప్పుడు నువ్వు నాకు నేర్పిస్తున్నానని కారు.
మరి కారు నేర్పించేది చెప్పాలి కదా. రేపు నువ్వు కారు తీసపోయి ఎవరికన్నా గుద్దితే అప్పుడు ఎవడు డబ్బులు కట్టేది? నువ్వే కట్టాలి కదా.
నువ్వు నేర్పించావు. నిన్ను నీకు ఫోన్, నీ ఫోన్ నెంబర్ ఇస్తాను. నువ్వు ఎంతలా నేర్పావో అని. మళ్ళీ శుభం పలకరా అంటే అశుభం పలక్కో.
నేను నిన్ను మంచిగానే నేర్పిస్తా.
మళ్ళీ యాక్సిడెంట్లని ఎందుకంటున్నావు?
నువ్వు ముసల్దానిగా కళ్ళు కనిపించవుగా.
నన్ను నేర్పు.
ఒకవేళ ఎవరు నన్ను గుద్దితే నువ్వు ఎవరు నన్ను గుద్దితే నన్నే అంటావా?
ముసలిదానా, నువ్వు షర్ట్ ఏ షర్ట్ వేసుకు, పేడకల షర్ట్ వేసుకున్నావు, వైట్ వేసుకున్నావు, బ్లాక్ వేసుకున్నావు, నాకు కనిపించకపోవటం ఏంటి?
అప్పుడు కూడా నన్నే అంటావా?
ఇంత పెద్ద గ్రౌండ్ లో ఎవరు గుద్దుతారు?
గుద్దుతుంది, ఎందుకు గుద్దదు?
పదండి. ఇంత పెద్ద గ్రౌండ్ లో ఎవరు గుద్దుతారు?
ఎక్కు కారు ఎక్కు, ఇట్రా. ఇదిగో ఫస్ట్ కారు గురించి తెలుసుకోవాలి నువ్వు.
ఆ.
కార్కి 4 టైర్లు ఉంటాయి.
నువ్వు లోపల కూర్చుని చెప్పు, బయట ఎలా చెబుతావు?
కారు గురించి తెలుసుకో ఫస్ట్.
ఓకే ఓకే.
కార్కి 4 టైర్లు ఉంటాయి. ఎక్కడెక్కడ ఉంటాయి టైర్లు?
ఇవి ముడ్డు దగ్గర, ముడ్డు వెనకాల ఉంటాయి.
అయ్యో, ముందు 2 టైర్లు ఉంటాయి, వెనక 2 టైర్లు ఉంటాయి.
ఎందుకు అవన్నీ చెబుతావు నాకు? నీకు రెండు కాళ్ళు ఉన్నాయి, రెండు చేతులు ఉన్నాయి నాకు తెలుసు.
నేను చెప్పింది అర్థం చేసుకోవా?
ఓకే
ఆ 4 టైర్లు అన్నవి రోడ్డు మీద కరెక్ట్గా పోవాలి.
ఓకే.
ఒక్క టైర్ పక్కకు పోయిందా కారు అవుట్.
సిగ్నల్ మాట్లాడుతూ.
సిగ్నల్ గురించి నీకు డ్రైవింగ్ గురించి చెప్తున్నా, నీకు నేర్చుకుంటావు.
ఓకే. చక్రం నువ్వు ఇలా పక్కకి ఎందుకు వెళ్తుంది? నీకు మళ్ళీ ముసలిది అది.
చక్రం ఇప్పుడు రోడ్డు ఇది ఉందిగా, ఇది రోడ్డు.
ఆ, ఉమ్,
ఈ రోడ్లో ఇటు కొన్ని బండ్లు పోతాయి, ఇటు కొన్ని బండ్లు పోతాయి.
ఓకే
పోయేటప్పుడు ఇటు పోతాం, వచ్చేటప్పుడు ఇటు వస్తాం.
ఓకే.
అటు పోయేటప్పుడు రోడ్డు మీదనే 4 టైర్లు ఉండాలి.
ఆ, ఓకే.
2 టైర్లు రోడ్డుకి అవతల, 2 టైర్లు రోడ్డుకి అవతల ఉండకూడదు.
నువ్వు కాళ్ళు వంకర వంకర టింకర్లు వేసినట్టుగా.
అది ఓకేనా?
అబ్బా, ఎండ.
ఎక్కువ ఎండ పడుతుందా? ఎక్కువ.
ఓ పరమేశ్వర, కారు వచ్చేలా చూడు నాయన విఘ్నేశ్వర.
ఇంకా ఈ రోజు నుంచి Kanakam ఏసీలోనే, మొత్తం ఏసీలోనే ఎక్కుతుంది చూడండి. అట్ట ఓ ఏమో ఏమో
నువ్వు మరీ అంత యాక్షన్ చేయకే. ఒరే ఒరే బాబు, నువ్వు మీరు జాగ్రత్త అమ్మో, ఆ చెయ్యలు పోను ఇప్పుడు చూసుకోవాలమ్మా.
ఆగాగు, అయ్యో అరే ఇర్ఫాన్, నువ్వు సైలెంట్గా ఉంటారా? రే ఆమెకు తెలియదు. Kanakam కూర్చుంది చూడండి, ఎట్ట కూర్చుంది చూడండి. Kanakam సీట్లో కూర్చుంటే,
ఒరే నువ్వు మాట్లాడగరా, ఆగరా.
Kanakam సీట్లో కూర్చుంటే ఏమనిపిస్తుంది
చాలా హాయ్ అనిపిస్తుంది. పక్కన కూడా ఒక లవర్ ఉంటే బాగున్నది అనిపిస్తుంది.
నీకు? లవర్ ఒక్కటే తక్కువ కారు, నీకు కారు వచ్చింది, కారుతో తృప్తి పడు Kanakam అంటే నువ్వు లవర్తో.
కారు వచ్చాక కోరికలు మానవుకి నాలుగుకి శుద్ధి పద్ది ఏది ఉండదు. ఫస్ట్ కారు నేర్చుకున్నాక పక్కన నా లవర్ ఉంటే ఫుల్ వాడు ముద్దు పెడతా అంటే నేను ఎలా డ్రైవింగ్ చేయాలని ఆశ.
కారులో ఏసీ మొత్తం ఇప్పినావు, ఏసీ మొత్తం బయటకు వెళ్ళిపోతుంది.
నేనేం నేను ఇప్పానా? నువ్వు ఏమను నాకేం తెలుసు.
మరి ఈ అద్దాలు వేసుకోవాలి, ఏసీ వేసినప్పుడు అద్దాలు పైకి వేసుకోవాలి.
ఎయ్యి.
డ్రైవర్ నువ్వు వేసుకోవాలి అవన్నీ.
నేను డ్రైవర్నా? ఓకే.
ఇప్పుడు డ్రైవింగ్ నేర్చుకుంటాను.
Lady driver.
మరి ఇప్పుడు డ్రైవింగ్ నువ్వు నేర్చుకుంటున్నప్పుడు డ్రైవింగ్
పోనీలే పరమేశ్వర, నా కారు వచ్చేలా చూడు నాయన. నెక్స్ట్ నేను ఈ రోజుల్లో వాడన్న కారు కొనాలి, నేను ఎక్కుతాను, నేనన్నా కారు కొనాలి, వీడు డ్రైవర్ చేయాలి.
కొన్నావు, కారు నీదే, నెల నెల కట్టుకో. కారు నీకు ఇచ్చేసా, నెల నెల కట్టుకో డబ్బులు, సరేనా?
ఓకే ఓకే.
ఫస్ట్ ఎట్లా స్టార్ట్ చేయాలి?
నువ్వు చెప్పు, పక్కన కూర్చుని చెప్పు.
పక్కన కూర్చొని చెప్పానా?
ఆ, బయట నుంచి ఎలా చెబుతావు నువ్వు నాకు?
బయట నుంచి చెబితే నువ్వు నడపడానికి బాగుంటుందని నీకు.
ఓకే, నువ్వు ఫస్ట్ నేర్పు.
यहाँ सुनो, मैं वहाँ बैठा हूँ, हल्लू हल्लू कार चलाऊँ, मैं इधर वीडियो
ఫస్ట్ నువ్వు నేర్పు, లోపలికి వచ్చి బయట నుంచి చెప్పు.
వస్తున్నా.
రంగుల రాట్నం గుర్తిస్తా. సాయిరామ్ వచ్చేలా చూడు నాయన.
జై శ్రీరామ్.
ఓకే,
కనకానికి బండి వచ్చేలా కాపాడు నాయనా.
మళ్ళీ ఈ రోజుల్లో కారు కొనుక్కునేలా చూడు నాయన. ఫస్ట్ కారు రానివ్వండి, తర్వాత కోరిక తర్వాత కోరుకుంటాం.
ఫస్ట్ గేర్
ఇదిగో ఇది గేరు Kanakam, ఇది గేరు.
okay, గేర్ అంటే ఫస్ట్కి ఇలా అనాలా ఇలా అనాలా?
ఎట్ట పడితే అట్ట వేయకూడదు. అది అంతే, ముందుకని వెనక్కి అంట ఉండాలి.
వెనక్కి అనాలి. ఓకే, అంటే మధ్య మధ్యలో.
మధ్య మధ్యలో.
ఓకే ఓకే, అంతే.
ఇదేమో స్టీరింగ్, అటు ఇటు మనం ఇటు కావాలంటే అటు పోద్ది, తిప్పుతా ఉంటే అంతే, ఏం లేదు అంతే.
ఓకే, ఇలా ఇలాగైనా పట్టుకుంటాం.
గట్టు లేత ఏక్ ఉంది
ఓకే ఓకే, ఫస్ట్ నీ చెయ్యేసి చెప్పు ఇలా ఇలా అనాలి.
ఓకేనా? నా చెయ్యే వేస్తున్నా ఫస్ట్.
ఓకే, ఏంటి కాలు మీద పెట్టేస్తావా?
కాదు క్లచ్
మరి నీకు డ్రైవింగ్ నేర్పించేటప్పుడు మీద పెట్టాలి కదా కారు.
ఆహా,
అది తాళం తిప్పండి.
ఇదిగో ఇది ఉంది కదా,
ఓకే ఓకే ఓకే, పద పద అనాలి.
ఇట్లా తిప్పాలి. ఓకేనా? ఓకేనా?
ఇది ఇక్కడ పెట్టుకోవాలి. హాయ్ అండి, బాయ్ అండి, నేను కారు నేర్చుకుంటున్నాను, మీరు దీవించండి.
కారు నడుపుతుందండి Kanakam. తిప్పుతుండు స్టీరింగ్, తిప్పుతుండు తిప్పుతుండు స్టీరింగ్.
ఇలా ఇలాగే అనాలా, పూర్తిగా అనాలా?
నీకు ఎటు తిప్పితే అటు పోద్ది.
అంతేనా?
నువ్వు ఇటు తిప్పు. కారు నడుపుతుందండి Kanakam.
స్ట్రైట్గా చెప్పాలంటే?
స్ట్రైట్గా నీ ఇష్టం, నువ్వు అటు తిప్పితే అటు తిరుగుద్ది, అటు తిప్పి చూడు ఇటు.
ఆహా, ఓకే ఓకే ఓకే, మళ్ళీ టైట్గా ఉన్నాడు, మళ్ళీ లెఫ్ట్ అనాలా?
అంతే.
మరి నేను నీకు చెప్తున్నానా, నువ్వు నాకు చెప్తున్నావా? నీ దగ్గర పెట్టేసుకో,
కెమెరా మంచిగా పెట్టు, ఇలా అడ్డంగా పెట్టు. Kanakam కనిపించాలి కదా. ఇదిగో ఇది ఏంటిది?
తాళం
తిప్పు. బండి ఆపేసింది, బండి నేర్చుకోవడం రాదు, ఏం రాదు, బండి ఆగిపోయింది.
ఫస్ట్గా తెచ్చుకో.
ఏయ్ తిప్పు తిప్పు. అది ఓ వావ్, స్టార్ట్ చేసింది Kanakam. కంగ్రాట్స్. స్టార్ట్ పోతుంది, బండి పోతుంది.
ఫస్ట్ ఇలా స్ట్రైట్, ఓకే, నెక్స్ట్ ఐట్ ఇలా అలా తెలుసా?
అంతే. మరి నీకు తెలియక నువ్వు పిచ్చిదాన్ని పోయి కార్లు కొనుక్కోలేదు.
ఓకే, నా ఫేస్ పెట్టట్టు ఎదరకురా.
ఇప్పటికి నువ్వు సంపాదించిన డబ్బులతో కారు కొనేదాన్ని, డెవలప్ అయ్యేదాన్ని కూడా.
అవును అవును,
కారు కొత్తగా దాన్ని నేర్చుకోవడం అందుకని ఆగిపోతుంది.
ఓకే,
దేని మీద కారు పెట్టావు నువ్వు? ఎక్కడ కారు పెట్టావు?
ఎక్కడ పెట్టలేదు. ఓకే, ఏమైంది?
నీ దెబ్బకి నీ బరువుకి కారు కదలట్లా ముందుకి, అంత బరువు ఉన్నావు.
80 కేజీలు ఉన్నా, 80 కేజీలు ఉన్నానండి, తప్పేంటి? డాక్టర్ తగ్గాలన్నారు, బ్లడ్లో తేడా వచ్చిందమ్మా, టాబ్లెట్లు వాడుతున్నాను. ఓకే, హార్ట్ అటాక్ దగ్గరలో ఉన్నావు అన్నారు, హారిపోయి దీపానికి వెలుగు ఎక్కువ, హ్యాపీ తగ్గిపోతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా దీవించండి. నిన్న ఎవరో వైజాగ్ నుంచి నాకు 1000 రూపాయలు వేసారండి. మళ్ళీ ఇంకొక ఆయన కూడా 500 వేసారు, 1500 వచ్చిందండి. చాలా చాలా సంతోషం. వాళ్ళు ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉంటారు. కానీ బ్లాక్మెయిల్ చేయకండి. చాలామంది 1000 500 స్క్రీన్ షాట్ తీసి పంపి నో దాంట్లో డబ్బులు తప్పు కదండి. అలాగే ఒక ఆవిడ చూడండి, ఒక ఆంటీ చక్కగా నాకు 1000 రూపాయలు వేస్తా అన్నారు, వేసారు.
ఇప్పుడు మీరు నడపండి ఫస్ట్.
పక్కది నొక్కు, అది పక్కది నొక్కు. రేస్ రేస్ రేస్.
పోవాలి నాకు
అది అటు కింద కింద ఒకటి ఉంది చూడు.
ఎక్కడుంది
మొత్తం లాస్ట్.
అది అది నొక్కు.
ఏది నొక్కుదాం?
అది అది అటు పక్కది ఇది నొక్కు. ఇది ఖాళీ.
ఖాళీనా?
మెల్లగా నొక్కు, మెల్లగా మెల్లగా నొక్కు, మెల్లగా. కొంచెం ఏందో గాల్లో ఎగిరేద్దాం అనుకుంటుందేమో. చాలు, కాలు కాలు దాని పైన కాలు దాని మీద
ఏంటంటే మీరు మొత్తం రీల్స్ చేసేసుకుంటారు.
ఆగు చెప్తా. కనకానికి బండి నేర్పియాలంటే పెద్ద టాస్క్ అయిపోయింది పో.
బండి అయితే ఓకే, బయట కాబట్టి కొంచెం కారు కదమ్మా, అలా సిరాకు పడకు. నువ్వు నేర్పేటప్పుడు ఒళ్ళు మంట.
సిరాకు నువ్వు నేర్చుకోవడం చేత కాదు కానీ సిరాకు అంట మళ్ళా.
నువ్వు బూటికాలు కూడా నా కాలు మీద పెట్టేయి.
లైట్ గా తిప్పాలి.
నీ అమ్మ పెద్ద పెద్ద కష్టం అయిపోయింది నాకు పో.
కాలు పెట్టామా లేదా?
చక్కగా నాకు కారు నేర్పుతున్నాడండి వీడు.
నడపండి నడపండి.
స్కూటీ నాకు వచ్చిన అంతటి నేను నడిపితే వీడికి 500 ఇస్తానండి.
Kanakam గారు ఇప్పుడు కారు నడుపుతున్నారు చూడండి.
కదులమ్మ కదులు, ముందు కదులు. దాని మీద కాలేంటి ఎక్సలేటర్ మీద ఒకసారి మెల్లగా కొంచెం
అందరూ
చిన్నగా
కొంచెం టచ్ చేయండి మెల్లగా, కొంచెం ఎక్కువ కొంచెం.
Kanakam గారిని చూస్తున్నారు చూడండి, అందరూ చూస్తున్నారు.
హైదరాబాద్ అదే రాకేష్ మాస్టర్
అలా ఎవరు
షూటింగ్ చేస్తున్నా సార్, ఇక్కడ షూటింగ్ చేస్తుందా
వీడియో
సార్? రాకేష్ మాస్టర్ వాళ్ళ
అలా కొంచెం మెల్లగా.
అవకాశం
ఏ బన్ దాల్ తు హట్.
डायरेक्ट रेस करती जो डर हुआ मैं।
ఊరికి అలా అలా టచ్ చేయాలి అలా, ఓకేనా?
ये ट्रक लाल हुआ रे।
ఇది చాలా
Kanakam గారు ఇప్పుడు కారు నడుపుతున్నారు చూస్తుంది.
కొంచెం అట్లా కాదు. నడుపు నడుపు. వావ్, చప్పట్లు చప్పట్లు చప్పట్లు.
Straight handle, straight straight.
నడుపుతుంది Kanakam car.
Side పైకి అయిపోతే మళ్ళీ ఎంత తిప్పాలి కదా.
మంచిది మంచిగా చూపి ఆమెని. అడ్డం.
చూసుకో, నువ్వు చూసుకో జాగ్రత్త. కానీ ఇలా అంటే స్ట్రైట్గా వెళ్ళిపోతుంది కదా.
అయ్యో ఇలా నువ్వు ఎటంటే అటు తిప్పుకోవచ్చు.
అబ్బా! నీ ఫోన్ తగిలి నాకు మోకాళ్ళ దెబ్బలు తగిలాయి.
కార్ని దొబ్బండి, కార్ని దొబ్బండి.
ఎటు తిప్పితే అటు పోతా ఉంటది కారు.
ఓకే.
బాగుందిగా.
ఏ కార్ని దొబ్బుతున్నా నేనే. చూడండి కార్ నేను దొబ్బుతున్నా. చూడండి కార్ దొబ్బుతున్నా నేను.
స్ట్రైట్ స్ట్రైట్ పట్టుకుంటే స్ట్రైట్ వెళ్ళిపోద్ది, పక్కకి తిప్పితే పక్కకి వెళ్ళిపోద్ది.
सीधा पकड़ बोलते कैसे की पकड़ता सारे भाई कैसे की पकड़ रही।
అయ్యో రాళ్ళు ఉన్నాయి ఆడ, రాళ్ళు ఉన్నాయి. చూసారా Kanakam
అంతేనా?
car నేర్చేసుకుంది.
అంతేనా car నేర్చుకుంటాం అంటే?
నువ్వు డబ్బులు సంపాదించిన దాచిపెట్టుకొని ఉంటే మూట ఇలాంటి కారు ఎప్పుడో నడిపేదానివి.
పోనీలే ఎప్పుడైనా ఒక 1 ఇయర్‌లో కష్టపడిపోతావు.
నా వల్ల కారు నడుపుతున్నావు నువ్వు, గుర్తుపెట్టుకో.
ఓకే. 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 నీకు నేను నాకు స్కూటీ వస్తే నీకు 500 ఇస్తానని అన్నానురా పిచ్చోడా.
500 అంట నేర్పించినందుకు.
అవును. తర్వాత మళ్ళీ ఇస్తాను. నాకు డబ్బులొచ్చాక ఇస్తా.
2000 ఇవ్వాలి ఇప్పుడు నేర్పించినందుకు నువ్వు బండి.
నీ ఆశ మండిపోను. నీకు 2000 ఇచ్చేస్తాను. నేను మెయిన్ రోడ్డు మీద వెళ్ళిపోతానని 2 మూడు ఇచ్చేనా?
లేదులేండి, మీరు నిజమే అనుకున్నాను, ఊరకనే నేర్పిస్తున్నా ఫ్రీగానే.
చాలా మంచోడండి సాహిత్. చాలా మంచోడు. అందుకే ఫ్యామిలీ మెంబరు.
అంజు అచ్చా పకడ్ కెమెరా స్ట్రైట్ ఆడే.
రావు రావే పిల్ల.
అయ్యో గుంతలు గుంతలు గుంతలు.
అయ్యయ్యయ్యయ్యయ్యయ్య! అలాంటివి కూడా మరి చెప్పాలి కదా నువ్వు. ఓకే.
ఈ రోజుకి చాలే డ్రైవింగ్, రేపు రేపు.
చాలు.
బాయ్ అండి.
హాయ్ అండి. బాయ్ అండి. నమస్తే.
ఎలా అనిపించింది కారు?
చాలా బాగుంది.
చాలా బాగుంది కదా, ఎలా అనిపించింది అడుగుతుంటే?
మంచి అనిపిస్తుంది. మంచి అనిపించింది.
మంచి అనిపించింది, ఆనందం అనిపించింది.
సంతోషం, ఆనందం, మంచన్నా, సంతోషం అన్నా, ఆనందం అన్నా, ఖుషి అన్నా అన్నీ ఓకే.
ఇప్పుడు కారు కొనుక్కుంటావు ఇది?
కొనుక్కుంటా. కొనుక్కుంటా.
అయ్యో అలసిపోయింది, భయం వేసింది కనకానికి, చెమట్లు పట్టేసింది.
ఏం కాదు. ఎండ కదండీ! అందుకు కొంచెం చెమటలు పడుతుంది. ఏసీ లేదా దీంట్లో?
ఏసీ ఉంది, నీకు ఆన్ చేసుకోవడం తెలియలా.
ఎలా చేయాలి?
ఇదిగో ఇట్లా ఆన్ చేయాలి ఇక్కడ. ఇది ఆన్ చేస్తే, ఇది ఆన్ చేస్తే ఏసీ వచ్చింది.
మరి పెట్టు.
ఏసీ ఆన్ చేసినప్పుడు ఈ విండోలు కిందకి ఉండకూడదు, ఏసీ ఉండాలి.
మరి పెట్టు. తెలుసులే బాబు. అంత అంత ఆ, ఆ, ఈ ఏం నేర్పక్కర్లేదు నువ్వు.
ఇంకా 2-3 రోజుల్లో Kanakam రోడ్డు మీద దోలుద్ది బండి.
ఓకే.
ఓకేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే అండి.
నమస్తే. ఓకే.
ఒక మాట చెప్పున్నా నేను, ఈమె బదులు నేను కార్ నడుపుతా,
చెప్పు. తెలుపుతీయండి. నువ్వు ఎలాగ తొడుగుతావులే కారు. నన్ను తడవని ఫస్ట్.
నడుపుతా, నేను నడుపుతా కార్ని,
వాళ్ళు ఫుల్ లాంగ్వేజ్ హిందీ, ఇంగ్లీష్ కదండి. అంత ఎలాగ మాట్లాడతారు. నేను వచ్చి రాని ఇంగ్లీష్ నేను మాట్లాడతాను.
నేను తొక్కుతా కార్ని,
మీ సన్నాసులు చెప్పండి నాకు హిందీ నేర్పమని. చిన్న చిన్న డైలాగులు నేర్పమ్మా, తిన్నావా, ఉన్నావా, వెళ్తున్నావా బయటికి అని.
వాడేదో మాట్లాడతారంట చూపి.
ఏం మాట్లాడతావు?
నేను కార్ తొక్కుతా,
ఏమంటారు?
అబ్బబ్బా! కారు
ఇది సైకిల్ కాదు తొక్కనికి.
తొక్కుతా అంటే నడుపుతా, నడుపుతా,
నాకంట అది ఎలాగ చెప్పరండి.
బతావు
నేను నడుపుతా
కారు నడుపుతాడంటే వాడు కారు తొక్కుతాడంట.
అవును.
నన్ను తొక్కుతాడంట వాడు. కోడి కోడి పుంజు కోడి పెట్టలా తొక్కుతాడే.
కారు, నేను కారు నడుపుతా,
బాత్ కర్ ఇర్ఫాన్ క్యా తోని
నేను కారు నడుపుతా, నేను కారు నడుపుతా.
కోడి భాషలో అంటారండి. పెట్టని పుంజు తొక్కుతుంది అంటారు. ఆ భాష మాట్లాడుతున్నాను.
మీరు దిగండి, నేను కారు నడుపుతా, నేను దిగుతా.
ఇధర్ దేఖ్ కెమెరా, ఇధర్ దేఖ్.
ఇంక చాలు అంత మరీ వీడియో
ఒరే నువ్వే దోలుతావురా నాయన. అరే
నాకు మీ పేరేం పేరు?
అంత. What is your name అని చాలా అడగాల నువ్వు. అడుగు.
What is your name?
Lakshmi.
Village name is?
ఏమంటారు, కృష్ణానగర్.
కృష్ణానగర్.
విలేజ్ నేమ్ అంటే మీ ఊరి పేరు.
మా ఊరి పేరా?
అందుకే చదువుకోవాలన్నది.
సీతానగరం.
సీతానగరం. Your age?
Rajahmundry దగ్గర సీత. నా ఏజ్ నువ్వు జాన్ లేవు, నా ఏజ్ కూడా నీకు ఎందుకు? నన్ను ఏమైనా లవ్ చేస్తావా నువ్వు?
కాదు, మీరు కారు నడుపుతుండ్రుగా.
చిన్న పిల్లల దగ్గర.
55.
55 అంటే ముసలోళ్ళు కారు కూడా నడుపుతారా ఈ మధ్య?
ముసలోళ్ళైనా అబ్బా అయ్యో బాబు అయ్యో, అందరూ నాకు మించిన బెండకాయలు అయిపోతున్నారండి బాబు. ఏ ఏజ్ వాళ్ళైనా బెండకాయలు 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 ముదిరిపోయిన బెండకాయలు.
ఈడు మాటలు ఏం మాట్లాడుతుండు, ఈడు బాగా మాట్లాడుతాండు.
నా ఏజ్ కూడా ఎందుకురా, కారు ఏ ఏజ్ వాళ్ళన్నా నేర్చుకోవచ్చు.
మీరు కారు ఎట్లా నడుపుతుండ్రు అంటే మొత్తం రేస్ చేస్తుండ్రు,
ఎక్కడ వెళ్ళి గుద్దితే పైసలు మీరే కట్టాలి.
ఆహా,
మొత్తం ఏమో ఏమో అవుతుంది. బై
మరి ఫస్ట్లో ఏమో ఏమో ఫస్ట్ నైట్ కూడా అలాగే కష్టం అని పెడుతుంది, తర్వాత అన్నీ హ్యాపీ అనిపిస్తాయి.
వాడికి సిగ్గు వచ్చింది పో.
యాక్సిడెంట్ దొంగలించుకొద్దామా?
నువ్వు నాటకం ఆడికి ఏం తెలియలేదు, ఆడు ఊరికే తెప్పుకున్నాడు అంతే. నువ్వు మళ్ళీ వెనకాల నువ్వు ముడ్డు గిల్లకు.
అరే ఎక్కడ ఇంక వెళ్ళిపోదాం ఇంటికి,
పదండి,
మేము కూడా కారు నడుపుతాం.
తర్వాత నడుపుతారు మీరు. నిన్ను చూసి ఇప్పుడు వాళ్ళు నన్ను ఇబ్బంది పెడుతున్నారు చూడు.
సరే
నీకు నేర్పించడం తప్పైంది నాకు కారు.
ఇప్పుడు దిగండి.
నీకు నేర్పించడం వల్ల ఇప్పుడు వాళ్ళు అడుగుతున్నారు,
తెగ కష్టపడిపోయే పొద్దుటి నుంచి.
ఇప్పుడు వాళ్ళు కూడా నేర్చుకుంటాం అంటున్నారు.
నాకు 2 ఇడ్లీలు కావాలి నడు, వాటిలో ఎక్కడ ఉందో అక్కడ పది.
ఓకే ఓకేనండి, బాయ్ అండి.
బాయ్ అండి, హాయ్ అండి, బాయ్ అండి. పొట్ట మాడుతుందండి కొంచెం.
ఎన్నిసార్లు హాయ్ హాయ్ అంటారు, బాయ్ అంటారు వీళ్ళు.
ఈ పిల్ల మహా నెమలి, నెమలి పింఛం, నెమలి లేడీ, జరుగుడ్డు అన్నీనండి. సురుకు సురుకు పాస్ట్ ఏ జంతువులునో ఆ జంతువులండి. ఈవిడ చాలా నా తర్వాత ఈవిడే నెంబర్ 1 హీరోయిన్ అవుతుంది.
నేను చిరుతాని అందుకోసమే కదా ఫాస్ట్ ఉంటా ఏం మాటల్లో కూడా.
ఓ
చిడుతా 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 అంటే చిడుతపులి.
ఎస్,
అమ్మో చాలా డేంజర్ అండి చిరుతపులి బాబోయ్. నిజమే, రియల్.
ఈడ చూడండి, సాజిద్ అన్న బ్రష్ చేయాలి, బ్రష్ తెచ్చిన సాజిద్ అన్న.
అది అక్కడ చూసిందంటే very good very good very good very good.
ఒరే నువ్వు నా పరువు తెత్తవేంద్రా నువ్వు.
Brush చేయలేదు
నమస్తే ఇర్ఫాన్ గాడు కారు దోలుతాండు ఇప్పుడు.
చూడండి,
నల్లబాబు.
ఇర్ఫాన్ టాక్స్ వీడి ఇన్స్టా ఐడి.
క్లచ్
సోల్రా తోలరా కారు తోలరా.
క్లచ్ వదలండి,
పాపం Kanakam భయపడుతుంది వెనక.
నేనేం భయపడి, మీరు అందరూ లేరా నాకు తోడు.
క్లచ్ వదలండి, క్లచ్
ఓరి అమ్మ ఈడే నాకు చెప్తుండు క్లచ్ వదలమని.
క్లచ్ వదలండి.
తోలరా నువ్వు క్లచ్ తర్వాత కానీ.
అబ్బాయి
ఇది ఇది డ్రైవింగ్ ఇది మళ్ళీ.
ఏమున్నది, నేనే బెటరు, నేనే బెటరు.
ఇప్పుడు సెకండ్ నేను నడుపుతా చూడండి.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూడండి ఎట్లా తొక్కుతా. క్లచ్ వదలండి కొంచెం బాబు.
తొక్కురా.
తొక్కుతాడా అంట సైకిల్ తొక్కుతాడేమో.
అరే ఎక్సలేటర్ రా, ఒరే ఎక్సలేటర్ రా.
ఓరి నాయన దిగరా, నువ్వు దిగరా బాబు.
కొంచెం కొంచెం ఎక్కువ వద్దు. తోలు ముందు.
చూడండి నడుపుతున్నా.
నడుపుతున్నాడు చూడండి. ఏడ గుద్దుతాడో ఎంత భయపడుతుంది.
నత్తి నత్తి మాటలు.
ఫస్ట్ Kanakam మేడం గారు ఇప్పుడు భయపడుతున్నారు అనుకుంటున్నారు.
ఓయ్ బాబు, దీనికి డైలాగులు చెప్పక్కర్లేదు బాబు, లేడీ.
ఇప్పుడు బ్రేక్ వేస్తారు, భయపడిపోయినారు. ఇప్పుడు మళ్ళీ భయపడతారు చూడండి.
Kanakam నీ మీద పంచలు ఇల్లు కూడా వస్తుంటారు Kanakam.
అవును. అబ్బో వీడేంటి రౌండ్ కొట్టేస్తున్నాడు.
ఈ డ్రైవింగ్ ఓయమ్మో, ఈ డ్రైవింగ్ మారు దొరకలేదుగా.
రాళ్ళు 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 రాళ్ళు.
ఒరే ఒరే
ఏం భయపడడం అవసరం లేదు,
చూసారా Kanakam గారు ఎంత భయపడుతున్నారో, రాళ్ళు రాళ్ళు అని అంటున్నారు.
ఇది యాంకర్కి సూపర్.
రే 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 మెల్లగా రారే.
భయపడకండి, ఉండాలి నేను.
కటింగ్ చేపిస్తే అసలు బాల
ఒక్కరోజు 2 రోజులు వస్తుంది, తర్వాత మళ్ళీ మామూలు.
డిప్ప కటింగ్ ఉన్నట్టే ఉంది నాది.
కానీ ఏసకాలకు మళ్ళీ అంత డిప్ప కటింగ్ ఎందుకు తెచ్చుకున్నావు?
ఏమో నేను లైట్గా చేయమంటే ఇట్లా కటింగ్ ఇట్లా కొట్టిండు.
కొంచెం కొట్టాడు ఇంకా కొట్టాడు, కొంచెం కొట్టాడు ఇంకా కొట్టాడు. 3 సార్లు కొట్టాడు, నెత్తి ఎగిళ్ళావు.
చూడండి కారు ఎట్లా నడుపుతున్నా.
కెమెరా ఇక్కడ చేయండి. Kanakam గారు పాట పాడుతున్నారు, రాను రాను పాట అని పాడండి.
సాంగ్ అనాలి. రావు రావే పిల్ల, నిన్ను రంగుల రాట్నం ఎక్కిస్తా, చేతి నిండా గాజులు ఏ ఇస్తా, రాను రానే పిల్లగాడ నేను రాను రాను రావే అది నా సొంత ఓన్ సాంగ్స్, Own songs.
మొత్తం తప్పు తప్పు పాడుతున్నారు. అదేం పాట? అబ్బా సొంత అంటే చూడండి. Comment లో చెప్పండి ఎలా ఉందో ఈ వీడియోని. లాలా లాలా అంట, ఏం లాలా లాలా.
Kanakam గట్టిగా పట్టుకో, ఈడేందో దూకెత్తండు బండిని.
ఏమో నమ్ము ఓ దూకితే నేను హైదరాబాద్ వెళ్ళాలి రోయ్.
ఒరే ఒరే
చూసారా ఎంత
ఒరే ఒరే
ఒరే
భయపడుతున్నారు Kanakam గారు.
ఒరే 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 నల్లబాబు నల్లబాబు,
ఒరే మెల్లగా రా, అరే అరే అరే.
మెల్లగానే పోతున్నారు, రేపు స్పీడ్ పోతున్నారు. Kanakam గారు చూడండి ఎంత భయపడుతున్నారు.
ఏం చేయను, ఈ పిల్ల చూసారా, చాలా లేడీ లేడీ పిల్ల.
నన్ను లేడు కాక మరి ఏంది భయ నాన్న ఏమన్నా?
Okay okay.
ఓ అబ్బో పంచులు పిల్లలు మామూలుగా.
సరే ఇప్పుడు ఇంటికి పోదామా?
లా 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 లా.
ఈ
అయ్యయ్యయ్యయ్య.